వీడియో ఫోటో కూడా తీయండి.
ఈరోజు మా సచిన్ ఆదివాసీ గిరిజన సంక్షేమ సంఘం రాష్ట్ర కార్యదర్శి మిత్రుడు పూసం సచిన్ గారు, అట్లనే మా లంకా రాఘవన్న గారు, ప్రహ్లాద్ గారు, జగదీష్ గారు. ఈరోజు ఈ క్యాలెండర్ అయితే ఆదివాసీ గిరిజన సంక్షేమ సంఘం కార్యదర్శిగా మరి ఈరోజు క్యాలెండర్ని నేను మా అందరం కలిసి రిలీజ్ చేస్తూ ఉన్నాం. ఈ క్యాలెండర్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఆదివాసీ గిరిజన సంక్షేమ సంఘం తరపున ఆదివాసుల యొక్క సంస్కృతిని, ఆచారాన్ని ప్రతిబింబించేలాగా మరి ఈ క్యాలెండర్ను ప్రింట్ చేయడం జరిగింది. ఆదివాసుల యొక్క సంస్కృతి, ఆచారాలు, పద్ధతులు, వాళ్ళ యొక్క బతుకు విధానము, ఇవన్నిటి కూడా యావత్తు ప్రజానీకానికి తెలియజేయడానికి ఈ కార్యక్రమం ఈ క్యాలెండర్ ద్వారా తీసుకోవడం జరిగింది. వారిని ప్రత్యేకంగా సచిన్ నేను అభినందిస్తున్నాను. ఇటువంటి ఆచారాలతో, పద్ధతులతో మరి ఆదిలాబాద్ జిల్లా అంటేనే ఆదివాసుల జిల్లా, ఆదివాసులున్న జిల్లా, మరి కుమ్రం భీం పుట్టిన గడ్డ కాబట్టి వారి యొక్క సంస్కృతిని చాటి చెప్పే విధంగానే ఈ క్యాలెండర్ను రూపొందించడం జరిగింది. అందరికీ మరొకసారి ప్రత్యేక అభినందనలు తెలుపుతున్నాను.